అవని ఒంటరిగా కూర్చుని ఉంటుంది. అవని దగ్గరకు సుజాత వెళ్ళి అవని అని పిలుస్తూ ఉంటుంది. ఏంటక్క అని అవని అడుగుతుంది. అది అని సుజాత టెన్షన్ పడుతూ ఉంటే, పల్లెటూరికి వెళ్ళు అన్న విషయం తప్ప ఇంకేమైనా మాట్లాడక్క అని అవని సుజాతతో చెప్తుంది. వాళ్ళు నిన్ను మళ్ళీ కుటుంబంలో కలుపుకోవడానికి ఇది మంచి అవకాశం అవని, అవకాశాన్ని వదులుకోకు అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. మంచి అవకాశం అని నేను అనుకోవట్లేదు, నన్ను ఫోర్స్ చేయకు, ఒంటరిగా వదిలేసేయక్క అని అవని చెప్తుంది. కూతురు గనక ఉండి ఉంటే కూతురికి పల్లెటూరులో ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేకమైన గౌరవం ఉండి ఉండేది అని అవని సుజాతతో చెప్తూ ఉంటే అక్షయ పూజారి గారు కలిసి జాతర దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య జాతకంతో ఉండేది కాబట్టే ప్రజలందరి చేత నీరాజనాలు అందుకునేది అని అవని సుజాతకు చెప్తూ ఉంటే అక్షయ కాళ్ళకు పసుపు రాసుకుని అమ్మవారిలా జాతర దగ్గరకు నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య, కృష్ణబాబు, నిహారిక వాళ్ళు కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.